సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే thalliki vandanam పథకానికి సంబంధించి ఏదైతే జగనన్న అమ్మఒడి గతంలో ఇప్పుడు thalliki vandanam ఉంది కదా, ఈ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరైనా కూడా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అయితే విడుదల చేయడానికి అయితే ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ టూని అయితే విడుదల చేసిందనమాట. ఈ జీవో నెంబర్ టూ ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే ఆయా వారికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయం ఏవైతే ఉన్నాయో ఆ సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నవారికి మాత్రమే ఈ పథకాన్ని అయితే వర్తింపజేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే గతంలో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే అయితే చేశారు కదా, ఆ సర్వే అయితే ఏదైతే చేశారో ఆ సర్వేలో చేయించుకున్న అందరూ కూడా అర్హులే అవుతారు. అయితే ఆ సర్వేలో ఎవరైతే చేయించుకోలేదో వారందరూ అర్హు అనర్హులు అవుతారనమాట. అందుకే ఇప్పుడు ఎందుకంటే ఖచ్చితంగా ఆ సర్వేలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సర్వేలో ఉన్నవారికి మాత్రమే thalliki vandanam పథకం ఇవ్వాలని చెప్పేసి కొత్తగా జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే మీకు ఒకవేళ సందేహం ఉన్నట్లయితే ఆల్రెడీ ఆల్రెడీ గతంలో ఈ పథకాలు ఏదైతే వచ్చినాయో వారందరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సర్వే అయితే ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా వస్తాయి. కొత్త వారు ఎవరైతే ఉన్నారో కొత్త వారు ఎవరైతే ఉన్నారో వారికైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిందా లేదనేది వారైతే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వాలంటీర్ లేరు కాబట్టి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఆధార్ కార్డు పట్టుకెళ్తే తెలిసిపోతుంది, వారైతే చెక్ చేసి చెప్తారు. కొత్త వారే పాత వారు అందరూ కూడా అర్హులే కాబట్టి వారికి అయితే ప్రాబ్లం లేదు. సో మనకి మే నెలలో దీనికి సంబంధించి thalliki vandanam డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఎందుకు చెప్పడం జరుగుతుందంటే పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.